కాంగ్రెస్ పార్టీ పతనం ప్రారంభమైందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని కార్యాలయంలో కిషన్ రెడ్డి పార్టీ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో 400 సీట్లతో కేంద్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ రోజు రోజుకు కనుమరుగవుతోందన్నారు. హామీలను నెరవేర్చే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదని ఎద్దేవా చేశారు. గ్యారంటీలు అమలు చేయకుండా రాహుల్ గాంధీ తెలంగాణకు ఎలా వస్తారని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. తెలంగాణలో 10కి పైగా ఎంపీ స్థానాలను గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఆయన తెలంగాణ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమని స్పష్టం చేశారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారు ఒక విశ్వ నాయకుడిగా, ఈరోజు ప్రపంచంలో అత్యున్నతమైన ఆదరణ కలిగిన నాయకుడిగా భారతదేశం ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల్లో గౌరవం పెరిగింది. భారతదేశం అన్నా 140 కోట్ల మంది ప్రజలన్నా ఈరోజు ప్రపంచమంతా భారతదేశం వైపు చూస్తా ఉన్నది. ఈ యొక్క రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 400 సీట్లతో ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్, అగిలి బార్ 400 సీట్ అనేటువంటి నినాదం ఏదైతే ఉన్నదో ఇది భారతీయ జనతా పార్టీ నినాదం కాదు. ఇళ్లలో ఉన్నటువంటి మా తల్లులు, మా చెల్లెలు, మా మాతృమూర్తులు, మా యువకులందరూ కూడా ఈరోజు దేశంలో ఏ మూలకెళ్ళినా ప్రతి ఇంటి నినాదము అగిలే బార్ 400 పార్ ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అని ఈరోజు ప్రతి ఇంటింట నినాదమైంది. ఇది బీజేపీ నినాదం కాదు, 140 కోట్ల మంది ప్రజల నినాదమైంది. ఇది 140 కోట్ల మంది ప్రజలు ఈరోజు ఏ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా వాళ్ళు కోరుకుంటున్నది నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి 400 సీట్లతో దేశ ప్రధానమంత్రిగా రావాలి.